క్రైస్తవ మీటింగ్లో ఇంగ్లీష్లో మాట్లాడేస్తుంటారు వాళ్ళు దొరలు వచ్చి. ఈ ట్రాన్స్లేట్ ఉంటుంది కదా, ట్రాన్స్లేట్ చేసేది నోటుకొచ్చినట్టు. మళ్ళీ అందులోనే తప్పట్లు కొట్టండి అంటది. వాళ్ళకి తెలియదు, ఆ దొరకే అది ఇంగ్లీష్ అంటే
జై బాబా అండి. ఇక్కడ మనం ఫస్ట్నే చెప్పుకున్నాము, వినేది మెహర్ బాబాయే, చెప్పేది మెహర్ బాబాయే, అధ్యక్షత వహించింది కూడా మెహర్ బాబాయే. ఇప్పుడు పెద్ద నుండి వచ్చిన రుద్రరావు గారు మనకు తెలియజేస్తారు. జై బాబా.
మరి గురుదేవులు వాణి అన్నారు, గురుదేవులు వాణి
మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మధ్యాహ్నం.
మధ్య నుంచే కూర్చోండి, ఎదురు కూర్చోండి.
ఏం మాట్లాడు వాళ్ళు సింగర్స్
జై బాబా. చైతన్య గారు ప్రతి సెంటర్లోని కూడా కొత్త వారిని అందరినీ కూడా జై బాబా. చైతన్య గారు అందరినీ కొత్త వారిని తీసుకొచ్చి దర్శనం చేయించమన్నారు. మీరు పాతవారే ఎప్పుడు ఉండటం కాదు, సెంటర్లోని కొత్త వారిని అందరినీ తీసుకొచ్చి బాబా దర్శనం చేయండి. ఆ ప్రేమ బీజాలు వాళ్ళలో పడతాయి. అది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం తెలియజేశారు. అంచేత ఎవరు వచ్చినప్పటికీ లోనకి తీసుకొచ్చి మనం దర్శనం చేసి పంపాలి. జై బాబా. సత్యనారాయణ గారు తెలియజేశారు. అదే వాళ్ళ అమ్మగారిని అయితే ఎవరినైతే ఏదో రకంగా బాబా మార్గాన్ని తీసుకురావాలి అనేటటువంటి గురుదేవులు అంటారు. ఒక గుర్రానికి
తొట్టి దాకా తీసేస్తారు, తొట్టి దాకా తీసేస్తారు.
నీరు పెట్టడానికి ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్ళగలం, కానీ దాని చేత నీరు మాత్రం మనం తాగించలేం. అలాగా తాగించాలంటే దాని దప్పిక మీద ఆధారపడి ఉంటుంది. అంచేత ఆ అర్హతను బట్టి రావాలండి మనం. అందుకే దర్శనం చేయించి పంపించినట్లయితే అర్హత ఏదో జన్మలో ఆయన దగ్గరికి చేరుతారు. అలాగే మనకి శక్తి గురించి తెలియజేశారండి. ఈ శక్తి చాలామంది అనేక రకాలుగా ఉపయోగిస్తారు, అలా ఉపయోగించకూడదు. ఆ దైవీ శక్తిని ఎలాగ వృధాగా చేయకూడదు, అది అహంకారానికి కారణం అవుతుంది అని తెలియజేశారు. అలాగే ఒక యోగి రోజు ఒక చెరువులో స్నానం చేస్తూ ఉండేవారట. చేసి పొట్ట ఇలా చేసుకుని ఈ యొక్క పేగులన్నీ తీసి ఒక గట్టు మీద పెట్టి స్నానం చేస్తూ ఉండేవారట. అది ఎంతో అద్భుతమైనటువంటిదని వేల కొలది జనం వచ్చి చూస్తూ ఉండేవారట. రోజు అలాగే చేస్తూ ఉండేవారట. ఒకనాడు ఆ ఒడ్డుని పెట్టి స్నానం చేస్తుంటే ఒక కుక్క వచ్చి ఆ పేగులు ఒట్టిపోయిందట. దాని వెనకాల పరుగులెట్టి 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 నానా బాధలు పడ్డారట. అందరూ ఆశ్చర్యపడి పాలయ్యారట. అలా ఉంటాయి ఈ యొక్క అంచేత నేను సాహిత్యం గురించి కానీ కానీ గురుదేవులు తెలియజేశారండి, మీరు సంకీర్తన చేసేటప్పుడు ఆ పాటలో ఉండేటటువంటి ఆ యొక్క అర్థాన్ని జాగ్రత్తగా చూసుకుని పాడండి. మీరు ఏ పాటలు పాడితే ఆ పాటలు ఇక్కడికి తెచ్చి పాడొద్దు. బాబ్జీ గారి పాటలు ఉన్నాయంటే వాటిలో మెహర్ బాబా సాహిత్యం ఎంతో ఉంది, అవి పాడుకోండి అని మనకు తెలియజేస్తూ ఉండేవారండి. కానీ మనం ఆ పాటలు మర్చిపోయాం. రకరకాల పాటలన్నీ ఆ వరుసలు బాగున్నాయని పాడేస్తూ ఉంటామండి. కానీ నిజంగా ఒకసారి బాబ్జీ గారిని నేను అడిగానండి, ఏమంటే మీరు బాబా సాహిత్యం ఇంత ఇందులో కూర్చి రచించారు, మీరు బాబా సాహిత్యం చదివిన తర్వాత మీరు ఈ కీర్తనను రచించారా అంటే, నేను అసలు ఏ సాహిత్యం చదవలేదు, ఆ బాబానే నిరంతరం తలుసుకుంటూ ఆ కళ్ళు మూసుకుంటూకి అది ఒక దార కింద తైలి దారగానే వచ్చేసేదట ఆ పాట, వెంటనే రాసేసేవారట. గురుదేవులు కూడా చెప్పారు, బాబా సాహిత్యం అంతా ఆ పాటలో బాబా వ్యక్తం చేశారు అని. అటువంటిది ఒక పాట పాడి అందులో అర్థం చెప్పుకుని మనం సాధిద్దాం. అంటే ఎందుకంటే మనం పాడుతున్నామంటే ఆ పాటలో ఉండేది ఆ భావనతో పాడమంటారు గురుదేవులు. ఇది ఒక పాట. జై బాబా.
ప్రేమికాలెమ్ము నిదురింక చాలు, ప్రేమికాలెమ్ము నిదురింక చాలు, నిదురింక చాలు, మాయ నిదురింక చాలు, మెహరరుణోదయంబాయనదిగో, మెహరరుణోదయంబాయనదిగో, ప్రేమికాలెమ్ము నిదురింక చాలు అంటారు. ఆ పాట తీయి. ప్రేమికాలెమ్ము నిదురింక చాలు, నిదురింక చాలు అంటే ఈ మాయా నిదురింక చాలు. మనం ఎంత మాయలో కూరుకుపోయామంటే లక్షలాది జన్మల నుంచి ఇలాగ పుడతాం, మళ్ళీ జీవించం, మళ్ళీ చనిపోవటం, మళ్ళీ పుడతాం, ఇలాగ లక్షల జన్మలు జరిగిపోతుంది. కానీ అసలు మనం ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎందుకు వస్తున్నాం, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, మన లక్ష్యం ఏంటి, మన గమ్యం ఏంటి అనేటటువంటిది ఎవరికి మాయ అది ఆలోచించకుండా చేస్తుందండి. ఏం చేస్తుందంటే మనం చూస్తున్నాం కదా, మనం ఎదుర్కొంటే ఎంతోమంది పుడుతున్నారు పోతున్నారు. అయినా ఈ మాయ ఏం చేస్తుందంటే నేను శాశ్వతంగా ఉంటాను అని మన చేత జీవింపజేస్తుందండి ఈ మాయ. అంతా వ్యక్తిగతంగా మనస్సు, సమిష్టిగా మాయ అన్నారు. ఈ మాయ మనల్ని అలా జీవింపజేస్తుంది. ఈ మాయ నుండి మనం విడుదల పొందడానికి ఆ మెహర్ బాబా అరుదించారు. మిమ్మల్ని ఈ మాయ నుండి విడుదల చేస్తారు, ఆయన్ని అనుసరించండి. ఆయన జ్ఞాన సూర్యుడు. ఈ అజ్ఞానం అనేటటువంటి చీకటిని నశింపచేసేటటువంటి జ్ఞాన సూర్యుడు ఉదయించాడు అని తెలియజేస్తున్నాడు. జీవితాంతంబు ప్రతిబంధకంబు మాయ చీకటిని తొలగించలేమ్మా. జీవితం అంతా ప్రతిబంధకాలే. ఆధ్యాత్మికంగా మనం ముందుకు ఎంత వెళదామన్నా ఈ భౌతిక సంస్కారాలు మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటాయండి. అస్సలు ముందుకు వెళ్ళనివ్వవు. నేను, నాది, నావారు, ఏ ఆలోచనలు ఇదే బాణీలో మా మిమ్మల్ని అసలు ముందుకు వెళ్ళలేకుండా మమ్మల్ని ఎలాగా ఈ మాయలో ముంచేస్తుంది. అంచేత మాయ చీకట్లను తొలగించు ప్రభు అని ఆయన అర్థించాలట. అవతారనన్నా సద్గురున సద్గురువునైనా మనం అర్థించినప్పుడే ఆయన కలగ చేసుకుంటారట.
లేకపోతే ఆయన కళ చేసుకోరట. మన ఇలా జీవింపజేస్తానే ఉంటుంది మనలో ఉన్న భగవంతుడి స్థితి. అంచేత ఏటి ఈ జనన మరణములనేటువంటి చక్రం నుంచి నన్ను విడుదల చేయి ప్రభు అని ఎప్పటికప్పుడు మనం అర్థింతా ఉండాలట. ఆ ఆర్ద్రత. ఎదలు తెరవాలిలే జ్యోతి వెలగాలిలే ప్రేమ కిరణాలు ప్రసరించనిమ్మా మెహెరరుణోదయం బాయ్ నదిగో మెహెరరుణోదయం బాయ్ నదిగో. ఎదలు తెరవాలి, మనలో ఆర్ద్రత, మనలో జ్ఞానజ్యోతి వెలిగించు ప్రభు అని మనం ఆయన్ని అర్థించాలంట. అర్థించినప్పుడు ఆయన యొక్క ప్రేమ కిరణాలు మనలో ప్రసరింపజేయి అంటున్నారు. మెహెర్ బాబా వారి యొక్క ఆ ప్రేమ కిరణం, ఒక చిన్న కిరణం మన మీద పడినట్లయితే మన జీవితమే మారిపోద్దట. తర్వాత తెలియజేస్తున్నారు, ప్రేమ పాదాలు వల్లేస్తే చాలునా, ధర్మ సూత్రాలు సూచిస్తే తీరునా. అందరూ ప్రేమ గురించి చెప్తారు. అసలు ప్రేమ అంటే ఎవ్వరికి ఏం తెలియదు అన్నారు గురుదేవ్. నిజంగా ఆయన యొక్క ప్రేమ మీ మీద ప్రసరించిందా? మీరు అలా వెళ్తుంటే ఎవరైనా పక్కనే మెహేర్ బాబా మెహేర్ బాబా అని అన్నారనుకోండి, వెంటనే మీలో అలాగ నీళ్ళు అలా కారిపోతాయంట. అది ఆయన యొక్క ప్రేమ కిరణం మనలో ప్రసరింపబడిందంటే ఆ స్పందన మనలో వచ్చేద్దంటండి. కానీ మనం ఏదో ప్రేమ గురించి చెప్తా ఉంటాం, మళ్ళీ ఇంతే చాలు ధర్మ సూత్రాలు సూచిస్తే తీరునా, ఇలా జీవించాలి అలా జీవించాలని మనం అందరం చెప్తానే ఉంటాం. ఆచరించాలిలే అనుభవించాలిలే, ఆచరించాలిలే అనుభవించాలిలే, ప్రేమ కిరణాలు ప్రసరించనిమ్మ మెహెరరుణోదయం మెహెరరుణోదయం బాయ్ నదిగో ప్రేమికాలెమ్ము నిదురింక చాలు అన్నారు. అలాగా ఆచరించినప్పుడు, అలాగ ఆచరించాలి అంటే ఏంటండి, మనం అనుకుంటాం, మన జీవితంలో చెప్పుకుంటూ ఉంటాం, మన మాటలు కాదు, మనం ఆచరించాలి, ఇంద్రియాన్ని నిగ్రహించాలి, ఇలా జీవించాలి అలా జీవించాలి అని మనం ఎంత అనుకున్నా మనం జీవించలేదంట. ఎందుకంటే మన కర్మ ఏ ప్రాప్తికి మన చేత అనుభవింప చేయడానికి ఉద్దేశింపబడిందో ఆ ప్రాప్తికే మనం చేయగలం, కానీ దాని నుంచి మనం అధిగమించలేము. ఎప్పుడు అధిగమిస్తారు అంటే ఎప్పుడైతే ఈ యుగావతారుడైనటువంటి ఆ మెహర్ బాబానే మన హృదయంలో నింపుకుని నా ద్వారా ఆయనే మాట్లాడుతున్నారు, నా ద్వారా ఆయనే పనిచేస్తున్నారు అనేటటువంటి భావన ఏది చేసినప్పటికీ కూడా నా ద్వారా ఆయనే చేస్తున్నాడు, ఆయనే ఆయనే అనేటటువంటి ఆ భావనతో నీ అహంకారం దింపుకున్నప్పుడు అప్పుడు నీకు ఆ రకమైన జీవితం జీవించేటటువంటి అర్హత నీలో ఉండి ఆయన్ని ప్రసరింపజేస్తారట. అప్పుడు మాత్రమే నీ జీవించగలుగుతావు తప్ప ఇలా జీవించాలి అలా జీవించాలని మనం ఎన్ని చెప్పుకున్నప్పటికీ మనం జీవించలేమండి. మనలో ఆయన యొక్క ప్రేమ పెరిగినప్పుడే, మనలో ఆ స్థితి, ఆ దైవీ స్థితి వ్యక్తమవుతున్నప్పుడు సహజంగా జీవించేస్తారట. నేను ఇలా జీవిస్తున్నాను అలా జీవిస్తున్నానని ఎక్కడ అనిపించదండి. నేను ఎలా జీవిస్తున్నాను అని అనుకున్నాడంటే అది మాయే. అది జాగ్రత్తగా అర్థం చేసుకోమంటున్నాడు. నమ్మి పాడైనదే జీవి లేదు, వమ్ము కామోకు తరుణమ్ము రాదు. భగవంతుని నమ్మినటువంటి ఏ వ్యక్తి నమ్మి పాడైనదే జీవి లేదు, వమ్ము కామోకు తరుణమ్ము రాదు. భగవంతుని నమ్మినటువంటి ఏ వ్యక్తి కూడా ఎవ్వరూ కూడా భగవంతుని నమ్మినటువంటి వాడు చెడిపోవటం అనేటటువంటిది జరగదండి. ఏ రూపంలో ఏ రకంగా ఆరాధించినట్టు ఆరాధించినా దాని ఫలితాన్ని పొందుతూ ముందుకు పురోగమిస్తూ ఉంటారు. అది ఎప్పుడు వంగు కాదు. జీవుడే దేవుడు సత్యమే నిత్యము, ప్రేమ కిరణాలు ప్రసరించనిమ్మ మేరరుణోదత్యం బాగినది. ఈ జీవుడే దేవుడు అవుతాడు. ఎందుకంటే ఆదిలో ఒకే చైతన్యం అనంత దైవీ చైతన్యముగా అనంత చైతన్యం.
చైతన్యం ఒక్కటే ఉంది, రెండుగా విభజింపబడింది. ఒకటి దైవంగా ఉంటే ఒకటి జీవుడుగా విభజింపబడింది, కానీ ఒక్కటే. ఈ జగదత్త స్థితి ఎప్పుడైతే నేను అనేటటువంటి అహంకారం నుండి మనం విడుదల పొందేమో ఉన్నది ఆయనే. ఇదంతా భ్రమ అన్వితమైనటువంటిది. ఇది ఎప్పుడైతే మన నుంచి తొలగిపోయిందో ఉన్నది ఆయన ఒక్కడే, జీవుడు దేవుడే అంటున్నారు. అటువంటి అనుభవాన్ని పొందడానికి ఆ ప్రేమ కిరణాలు ప్రసరింపజేయి ప్రభు అంటున్నారు. ఆ ప్రేమ ఉన్నప్పుడే ఈ ఆధ్యాత్మిక పురోగమించడం అనేది సాధ్యమవుతుంది. బాబాయని నామ జపము పాప తాపాలు నశించు వరము. బాబాయ్ అనేటువంటి ఈ యొక్క నామం ఈ సమస్త కర్మలను కూడా రహితం చేస్తుందన్నారు. ఎందుకంటే ఐదుగురు సద్గురువులు ఆ మెహర్ ప్రభుని వ్యక్తం చేశారు. ఐదుగురు సద్గురువుల పేర ఐదు అక్షరాలతో కూడినటువంటి మెహర్ బాబా అనేటటువంటి నామం వ్యక్తం చేసే వ్యక్తం చేశారు. ఏ కాలంలో ఈ మానవాళిని పురోగమింప చేయటానికి ఆ కాలానికి అనుగుణ్యమైనటువంటి నామాన్ని సద్గురువులే వ్యక్తం చేస్తారంట. ఆ నామానికి ఉన్న శక్తి మరి దేనికి ఉండదట అసలు. రాముడి కాలంలో రామనామానికి ఉన్న శక్తి మరి దేనికి లేదు. కృష్ణ పరమాత్మ వచ్చినప్పుడు ఆ నామానికి ఉన్నటువంటి శక్తి మరి దేనికి లేదు. అలాగే ఇప్పుడు మెహర్ బాబా గారు వచ్చినప్పుడు ఆయన యొక్క నామానికి ఉన్నటువంటి శక్తి ఇప్పుడు ఈ కాలంలో మరి దేనికి లేదు. ఆ నామం మీ జీవితాన్ని తరింపజేస్తుంది అని తెలియజేశారు. ఈ అవతార కాలం పోయిన తర్వాత ఈ నామానికి శక్తి తగ్గినప్పుడు అప్పటి గురువులు బీజాక్షరాలు కలిపి ఒక మంత్ర రూపంలో ఇస్తారంట. ఇప్పుడు రాముడి కాలంలో రామ అంటే సరిపోతుంది. తర్వాత ఆ యొక్క నామానికి శక్తి కలిగినప్పుడు ఓం శ్రీం రామ్ రామాయ నమః అనే మంత్రాన్ని ఇస్తారట. అలాగే కృష్ణ పరమాత్మ తర్వాత ఆ నామానికి తగ్గినప్పుడు ఓం శ్రీం క్రీం కృష్ణాయ నమః అని ఆ బీజాక్షరాలతో నామాన్ని ఇస్తారట. గురుదేవులు చెప్పింది. అలాగే ఇప్పుడు మెహర్ బాబా ఈ యుగంలో ఇప్పుడు ఆయనకి ఎంతో శక్తివంతమైనటువంటి నామము. దీని శక్తి కూడా కొద్ది రోజులకి తగ్గిన తర్వాత అప్పుడు ఓం శ్రీం మెహర్ మెహర్ బాబాయ నమః అనేటటువంటి ఆ అక్షర ఆ బీజాక్షరాలతో ఇస్తారట. అంచేతప్పుడు అటువంటి బీజాక్షరాలు ఏమీ అవసరం లేదు. బాబాయని నామ జపము పాప తాపాలు నశించు వరము, దివ్య చైతన్యము జన్మకావశ్యము. ఈ అవతార చైతన్యము మనకి ఎంతో అవసరమండి. ఇదే మన జన్మ జన్మలన్నీ రహితం చేసేటటువంటిది. అంచేత ఇప్పుడు ఈ చైతన్యం మనకి ఎంతో అవసరమని ఇక్కడ తెలియజేస్తున్నాను. అందుకే గురుదేవులు మనకి ధ్యానం ఇచ్చారండి. భగవంతుడు ఉన్నాడు, మెహర్ బాబాయే మానవ రూపధారి అవతరించి ఉన్న భగవంతుడు. చరాచరాత్మకమగు యావత్ భౌతిక సూక్ష్మ మానసిక దైవీ సృష్టి అంతా మెహర్ బాబాయే. అట్టి బాబాయందు నేనున్నాను. బాబాయందు ఉనికి కలిగి ఉన్న నాలో అట్టి బాబా అంతా తానై ఉన్న బాబా సత్యస్థితి నిజ ఉనికి కలిగి ఉన్నది. ఇదే సత్యం. ఈ సత్యానుభవాన్ని అనుభవింపజేసేది మెహర్ చైతన్యం. ఆ చైతన్యమే నేనై ఉన్నాను. అటువంటి చైతన్యం మీకు అవసరము అంచేత ఆ మెహర్ బాబా అవతరించారు. ఆయన్ని అనుసరించండి, ఆయన యొక్క గొడుగు నీడలోకి రండి, ఆయన యొక్క సహాయాన్ని పొంది, అంటే ఈ జనన మరణమును తప్పించటానికి ఒక అవతార పురుషుడు తప్ప మరి ఎవ్వరూ మిమ్మల్ని దాటించలేరు. ఏ చెట్లు దేవుళ్ళని, పుట్టల దేవుళ్ళని, అయ్యని ఇయ్యని మీరు ఎన్ని ఆరాధించినా ఏవి మీకు ఈ సహాయం చేయవు. ఈ జనన మరణాల నుంచి తప్పించుకునేటటువంటి సహాయం ఒక అవతార పురుషుడు చేయగలుగుతారు. అదే చైతన్యము ఒక సద్గురువులో వ్యక్తమై సద్గురువుగా సహాయం చేస్తారు ఈ మెహర్ చైతన్యం. ఇది మీకు ఎంతో అవసరమని చూడండి. ఈ కీర్తనలో ఎంత అర్థం పెట్టారో. మెహర్ అరుణోదయం అయింది, ఆయన పట్టుకోండి. ఎందుకంటే భగవంతుడి కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు అందరూ, ఎన్నో పూజలు చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, తీర్థయాత్రలు చేస్తున్నారు, ఎక్కడా ఏమి ఆ భగవంతుడు ఇంత కూడా ఏం తెలియబడతలేదు. అప్పుడు ఏదో మహాత్ములు మహనీయుల దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటండి భగవంతుడు అంటే ఏంటంటే, ఇలా భగవంతుడు నీకు బయట ఎక్కడా లేదు, నీలోనే ఉన్నాడు, నువ్వు అంతర్ముఖమై ఆయన ఆరాధించాలి. అలాగే వారు ఎన్నో సాధన చేస్తున్నారంట, అయినా ఆయన మనకు అనిపిస్తలేదు. అందుకు ఆ భగవంతుడు నిర్గుణ నిరాకార స్వరూపుడైనటువంటి ఆ భగవంతుడు సగుణ సగుణ రూపం దాల్చి మన అనుగ్రహించడానికి మెహర్ బాబాగా అవతరించారు. ఆయన ఆయన్ని మీరు సగుణ బ్రహ్మ రూపంలో ఎప్పుడైతే ఆరాధిస్తారో ఆయన మీలో కూడా ఉండి నిర్గుణంగా మీకు సహాయం చేస్తూ ఉంటారట. చేసి మీలో వ్యక్తమవుతూ ఉంటాడట ఆయన. అంతే తప్ప సగుణ రూపుడైనటువంటి అవతార పురుషుని ఆరాధించకుండా మీరు ఎంత ప్రయత్నం చేసినా మీలో ఉన్న ఆ నిర్గుణ నిరాకార స్థితి అయినటువంటి భగవంతుని స్థితి వ్యక్తం అవదట. అంచేత సగుణ రూపంలో ఆయన ఆరాధిస్తూ ఆయన నాలోనే ఉన్నాడు, నాలో వ్యక్తమవుతున్నాడు అనేటటువంటి భావనతో ఆయన ఎప్పుడు వ్యక్తమవుతాడట? నేను ఇది చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను, నేను పాటలు పాడుతున్నాను, నేను అవి చెప్తున్నాను అంటే ఆయన ఎక్కడ అను స్పందించడట. నా ద్వారా ఆయనే చేస్తున్నారు, నా ద్వారా ఆయనే మాట్లాడుతున్నారు, నా ద్వారా ఏది చేసినా ఆయనే. ఇక్కడ మనం ఈ కార్యక్రమం నిర్వహింప చేసుకుంటున్నామంటే మన అందరిలోనే ఉండి ఆయనే నిర్వహింప చేసుకుంటున్నారు. ఎవరి ద్వారా మాట్లాడినా ఆయనే మాట్లాడుకుంటున్నారు అనేటటువంటి ఈ భావన మనలో ఉంటే ఆ నిర్గుణ నిరాకార స్థితి అయినటువంటి ఆ స్థితి మనలో వ్యక్తమవుద్దట. వ్యక్తమవి మనకు దర్శనమవి మన నిజస్థితి అదే సుమాని అది ఆ అనుభవాన్ని ఇస్తుందట. అప్పుడు ఆయన మనలో మేల్కొన్నప్పుడు మనం లేమింక ఉన్నది భగవంతుడు ఒక్కడు. అటువంటి అవతార పురుషుడు మెహర్ బాబా. అటువంటి మెహర్ బాబాని నిరంతరము ఆ నామ స్మరణ చేస్తూ ఆయన చెప్తున్న జీవితం జీవించాలంటే నిరంతరం ఆయన్ని ప్రేమించాలి. ఆయన ప్రేమించాలంటే ఏదో పరిమితిగా ఆ రూపంలో ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఫోటోలో ఉన్నారు అని కాదు, సమస్తములోని నిండి ఉన్నాడు అనేటటువంటి భావనతో మనం ప్రేమించినప్పుడు ఆయన మనలోనే వ్యక్తం అవుతారట. అది మేలుకుంటారట మనలో. అది నేను మేల్కొల్పటానికే కానీ బోధించడానికి రాలేదని మెహర్ బాబా తెలియజేసినట్టు. మరి అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై.